Hi hello everyone, welcome back to my channel. Hope you like this video to all each and everyone enjoying this video. Today recipe is how to make dosakaya pachadi in simple way and easy method. Stove on చేసి కడాయి పెట్టి అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసి కారానికి తగినన్ని పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం హీట్ అయినాక మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను వేసి ఫ్రై చేసుకోవాలి లైట్గా. ఈ విధంగా అంతా ఒకసారి బాగా కలిపినాక మూత పెట్టి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అవి దోసకాయ ముక్కలని మనం మగ్గించుకోవాలి. ఫైవ్ టెన్ మినిట్స్ అయినాక మూత తీసి చూస్తే మనకి దోసకాయ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడుకుతుంది. ఇప్పుడు మనం దాంట్లోకి టమాటా వేసుకోవాలి. ఒక రెండు టమాటాలు వేసుకొని కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని తగినంత పసుపు వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఈ విధంగా బాగా కలిపినాక మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ మగ్గనివ్వాలి. టెన్ మినిట్స్ దాకా మూత తీసి చూస్తే మనకి టమాటా అన్నది కొంచెం సాఫ్ట్ అయినప్పుడు మనం అందులో ఒక కొద్దిగా చింతపండు వేసి ఒక నాలుగు లేదా ఐదు ఎల్లిపాయలు వేసుకొని కొద్దిగా గుప్పెడంత కొత్తిమీర వేసుకొని అంత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసినాక మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ మగ్గనివ్వాలి. మరో పది నిమిషాలు అయినాక మూత తీసి చూస్తే మనకి ఇలా కొద్దిగా వాటర్ అనేవి బయటికి వస్తాయి ఆవిరికి. దోసకాయ ముక్కలు ఉడికినాయా లేవా చెక్ చేసుకోవాలి. సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. అంతా ఒకసారి బాగా కలిపినాక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకు ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి ఇలా హాఫ్ కుక్ అయి ఉంటాయి టమాటో అండ్ దోసకాయ. ఒక ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ ఉడికి ఉంటాయి. అప్పుడు మనం అందులో మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతా ఒకసారి మిక్స్ చేసినాక ఫైవ్ మినిట్స్ తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. అన్నీ చల్లారినాక మిక్సీ జార్లో వేసుకోవాలి.
అందులోనే కొద్దిగా కరివేపాకు వేసి మనం మిక్స్ చేసుకోవాలి. కరివేపాకు ఇప్పుడు తాలింపు వేసినాం అనుకో, పోపు పెట్టినాం అనుకో, కరివేపాకు వేయని అవసరం లేదు. నేను ఇక్కడ పోపు పెట్టట్లేను కాబట్టి నేను అందులోనే కరివేపాకు వేసి గ్రైండ్ చేసుకున్నా. గ్రైండ్ చేసినాక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడి వేడి అన్నంలో లేక చపాతీలో, జొన్న రొట్టెలో కూడా సూపర్ కాంబినేషన్. అండ్ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దోసకాయ పచ్చడి simple and tasty easy method. Try once you also. I hope like this video to all, each and everyone. Keep enjoying this video. Please like, share, subscribe to my channel. Keep smiling. Bye bye.